దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు 81 మొదటి 2 వచనాలను ధ్యానిద్దాం. మనకు బలమై ఉన్న దేవునికి ఆనందగానం చేయుడి, యాకోబు దేవుని బట్టి ఉత్సాహధ్వని చేయుడి. కీర్తన ఎత్తుడి, గిలక తప్పెట పట్టుకొనుడి, స్వరమండలమును మనోహరమైన సితారాయును వాయించుడి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం, మనకు బలమై ఉన్న దేవునికి ఆనందగానం చేయుడి. అంతేకాకుండా ప్రతి విధమైన వాయిద్యము చేత దేవుని స్తుతించుడి, దేవుని మహిమపరచుడి అని వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుని సన్నిధికి ఆనందగానముతో, వాయిద్యాలతో, వాయిద్యాలు వాయిస్తూ కీర్తనలు పాడుచు దేవుని మహిమపరచడము ఎంతో ఆశీర్వాదకరం. ఎందుకు ఆయనను మనం మహిమపరచాలి అంటే మనకు బలమై ఉన్న దేవుడు కాబట్టి. మనకు బలమై ఉన్న దేవుడు కాబట్టి మనం ఆయనను ఆయన సన్నిధిలో ఆనందగానము చేయాలి. దేవుని బిడ్డలారా, మనకు బలం ఎవరు అంటే దేవుడు మాత్రమే. ఆయన మన బలమై ఉన్నాడని మనం మర్చిపోకూడదు. ఆ బలమును బట్టే దేవుడు మనల్ని కాపాడును. ఆ బలమును బట్టే దేవుడు మనల్ని నడిపించును. ఆ బలమును బట్టే దేవుని బిడ్డలారా, ఇజ్రాయేలీయులను దేవుడు ఐగుప్తు దేశం నుండి మహాబలము చేత, మహాబలమైన కార్యముల చేత ఐగుప్తు నుండి కనాను దేశానికి నడిపించినాడని మనం మర్చిపోకూడదు. కాబట్టి దేవకార్యములు ఎంతో గొప్పవి. ఆయన ఎంతో బలవంతుడు అని వాక్యం సెలవిస్తుంది. బలమైన దేవుడు, బలవంతుడైన దేవుడు అని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన బలమును బట్టి మనము ఆనందగానం చేయుదాము, వాయిద్యముల చేత దేవుని మహింపరుద్దాం. దేవుడు అట్టి కృప మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.